హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు వచ్చేసి మన గేదెని కొనుక్కున్నారండి. వాళ్ళు ఎక్కించుకొని పోవడానికి వచ్చారు. అందుకోసమని మా వారు తాడు మారుస్తున్నారు. కొత్త తాడు పెట్టి దాన్ని తీసుకెళ్తున్నారు. ఆటో కూడా వచ్చిందండి. ఆటో ఎక్కించడానికైతే తీసుకెళ్తున్నారు. కానీ గేదె అయితే బెదిరిపోతుంది, అందుకోసమని అటు ఇటు వెళ్ళిపోతుంది. దాన్ని చిన్నగా కొంచెం అడ్డం తిరిగేసి ఎక్కిస్తున్నారండి. చూడండి, ఆటోనైతే ఇద్దరు కలిసి ఎక్కిస్తున్నారు. కింద నుంచి ఒకళ్ళు కొడుతుంటే పైనుంచి ఇద్దరు లాగుతుంటే గేదె అయితే ఎక్కిందండి. ఎక్కిన తర్వాత మంచిగా కట్టేసుకోవాలి, లేకపోతే ఆటోకి ఇది అయిపోతుంది. కాబట్టి మంచిగా కట్టేసుకున్న తర్వాత మనకు ఒక ఒరగడ్డి బొద్దు అయితే వేసుకున్నారండి. వాళ్ళు వేసుకుని ఆటోలో మంచిగా డోర్ వేసేసి కట్టేశారండి. వీళ్ళిద్దరేనండి కొన్నది. చూసారా, ఆటో అయితే వెళ్ళిపోతుంది. కొన్న వాళ్ళు కూడా ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. గేదె అయితే మొత్తం గేదెలు అయితే అమ్మేస్తామండి. లేవు ఇప్పుడు ఒక్క గేదె కూడా లేదు. మా షెడ్ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. మళ్ళీ కొనుక్కొచ్చిన తర్వాతే మళ్ళీ వీడియో పెడతానండి. చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా షెడ్లో అయితే కొత్త గేదెలు వచ్చినప్పుడు ఇంకో మరొక వీడియో వస్తుంది, చూసేయండి. బాయ్ అండి.